జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని చాప్టర్ నాలుగు విభాగం నూట తొంభై నాలుగు రధికత్రయము దుర్యోధనుడికి తాము చేసిన అకృత్యాన్ని వివరించుట చూద్దాం. జనమేజయ మహారాజు అడుగుతున్నాడు వైశంపాయన మహర్షిని, ఋషివర్య, అట్టి అకృత్యాలు చేసిన ఆ రధికత్రయము వెళ్ళి ఏ విధంగా చెప్పారు దుర్యోధనుడికి? దుర్యోధనుడు ఏమనుకుంటున్నాడు వినాలన్నది చెప్పండి అని అన్నాడు మహారాజు జనమేజయుడు. రాజన్, ఈ విషయాన్ని సంజయుడు చెప్తున్నాడు మహారాజు ధృతరాష్ట్రునితో, వినండి. ఆ కురువీరులైనటువంటి ముగ్గురు రధికత్రయము కృపాచార్యుడు, కృతవర్మ, అశ్వత్థామ ఆ రాత్రికి రాత్రే ఆ అకృత్యాన్ని అక్కడ చేసి అది చెప్పడానికని త్వర త్వరగా ఆ రాత్రిపూటనే బయలుదేరి వెళ్ళి దుర్యోధనుడు పడి ఉన్న స్థలానికి వెళ్ళి దుర్యోధనుడిని కలిశారు. గట్టిగా వారు పిలిచారు, మిత్రమా దుర్యోధన, దుర్యోధన, దుర్యోధన అని. అలా పిలిచేసరికి నీ కుమారుడు దుర్యోధనుడు ఆ మట్టిలో పడి ఉండి పైకి కళ్ళు తెరవలేక చాలా కష్టంతో రధికత్రయమైనటువంటి ఆ ముగ్గురు వీరులు వచ్చుంటారు అని కళ్ళు తెరిచి చూశాడు. కొన ప్రాణాలతో తమ కొరకు వేచి ఉన్న ఆ దుర్యోధనుని చూసి ఆ ముగ్గురు రధికత్రయము, ముఖ్యంగా అశ్వత్థామ ఎలా చెప్తున్నాడు, మిత్రమా దుర్యోధన, నేను నీకు ఇచ్చిన మాట ప్రకారము దాదాపుగా పాండవుల వంశాన్ని నాశనం చేశాను. పాండవులు వారి వారి గుడారాలలో లేరు, కానీ వారి ఐదుగురు కుమారులను, ద్రౌపది యొక్క నలుగురు అన్నదమ్ములను అక్కడ మేము సంహరించాం. రాత్రి వారు నిద్రిస్తూ ఉండగానే వారిని మేము నరికి చంపేశాం. అలాగే మిగిలి ఉన్న ఆ పాండవ సైన్యాన్ని, గుర్రాలను, ఏనుగులను కూడా మేము కనికరం లేకుండా సంహరించేశాం. నీకు శత్రుశేషం ఇంకా లేదు అని దుర్యోధనుడికి చెప్పారు ఈ ముగ్గురు రధికత్రయం. అశ్వత్థామ, అవునా, ఆ విధంగా వారిని సంహరించావా? నేను వినాలనుకుంటున్నాను, ఎలా ఆ ఉపపాండవులను, ఆ దుష్టుడైనటువంటి ద్రౌపది సోదరులను ఎలా చంపావు, సంహరించావు, నాకు కొంచెం చెప్పు, సంతోషంగా ఉంటుంది అన్నాడు దుర్యోధనుడు. మహావీర దుర్యోధన, మేము ఇంతకు ముందే ఆ పాండవుల శిబిరానికి వెళ్ళాం. ఆ పాండవుల శిబిరాలలో పాండవులు ఐదుగురు, సాత్యకి శ్రీకృష్ణుడు లేరు. వారు ఎక్కడికో దూరంగా వెళ్ళిపోయారు. నేను పాండవులను సంహరించలేను అనే ఆలోచనతో నా ప్రాణాలను నేను శివునికి ఆత్మార్పణ చేశాను. కొన్ని జీవాలను కూడా శివునికి ఆత్మార్పణ చేయించాను. శివుడు నాకు ప్రత్యక్షమై నేను పాండవులని సంహరించలేను, కానీ వారి సంతతిని, వారి మిత్రులను అందరినీ సంహరించగలను. వారైతే గుడారాల్లో ఉన్నారు. అధర్మంగా నువ్వు సంహరించదలుచుకుంటే సంహరించు అని శివుడు నాకు ఒక ఖడ్గాన్ని ఇచ్చాడు. ఆ ఖడ్గం సహాయంతో నేను ఆ పాండవ కుమారుడు ఐదుగురిని, ద్రౌపది అన్నదమ్ములు ఐదుగురిని కనికరం లేకుండా నిద్రపోతున్న వారిని లేపి మరీ కుత్తుకు మీద కత్తిపెట్టి నరికేశాను. నేను వెళ్ళేసరికి ధృష్టద్యుమ్నుడు నిద్రపోతున్నాడు. వాడిని లేపి నా ఖడ్గంతో వాడిని సంహరించాను. వాడికి ఖడ్గం కూడా ఇవ్వలేదు. యుద్ధం చేయడానికి వీలు లేకుండా చేశాను. ఆ పైన అతని తమ్ముడు ఉత్తమౌజుడు, యధామన్యుడు, ఉత్తమౌజుడు యుధామన్యుడు ఇద్దరిని కూడా నేను సంహరించాను. తదుపరి పాండవుల కుమారులైనటువంటి ఐదుగురు కుర్రవాళ్ళను కూడా నేను నిద్ర నుంచి లేపి వారి కుత్తుకలు కత్తిరించేశాను. తదుపరి యుద్ధంకి వచ్చాడు శిఖండి, అతడిని కూడా నేను సంహరించేశాను. నా మహాఖడ్గానికి దొరికినటువంటి పాండవ సైన్యాన్ని, గుర్రాలను, ఏనుగులను నేను సంహరించగా మిగిలిన వారు బయటికి పారిపో చూశారు. వారు పారిపోయి ఇదిగో ఈ కృతవర్మ నా మేనమామ కృపాచార్యుడికి వారు శరణు వేడుకున్నారు. శరణు వేడుకున్నా కూడా వీరిద్దరు కూడా వారికి శరణు ఇవ్వకుండా శరణు వేడుకున్న వారిని వారి కుత్తుకలు కత్తిరించి సంహరించారు. కనుక మహావీర దుర్యోధన, నీవు హాయిగా నాకలోకం చేరి స్వర్గ సుఖాలు అనుభవించు అని అన్నాడు అశ్వత్థామ. ఇంకా తృప్తి చెందని దుర్యోధనుడు ఇలా అంటున్నాడు, మహారాజా, సరే అశ్వత్థామ, మరి పాండవులను చంపలేదు కదా, ఎలా, వారి సంగతి ఏమిటి అని అడిగాడు దుర్యోధనుడు. మహావీర దుర్యోధన మిత్రమా, ఆ శ్రీకృష్ణుడు కుటిల నీతిపరుడు కదా, అందుకనే ఆ పాండవులను కాపాడడానికి ముందుగుండే నా ఆలోచన పసిగట్టి ఉంటాడు. ఎక్కడికో ఆ పాండవులను సాత్యకిని తీసుకొని దూరంగా పోయాడు. నాకు ఆ గుడారాలలో పాండవులు కనపడలేదు. ఇంకో విషయం ఏమిటంటే, నేను నా ఆత్మార్పణ చేయునప్పుడు నాకు శివుడు ప్రత్యక్షమై నీవు పాండవులను సంహరించలేవు, శ్రీకృష్ణుడికి నాకు భేదము లేదు, నేనే శ్రీకృష్ణుడును, శ్రీకృష్ణుడే నేను గనక శ్రీకృష్ణుని రక్షణలో ఉన్నటువంటి ఆ పాండవులను నీవు సంహరించలేవు అని నాకు చెప్పాడు. పాండవులు మినహా ఉన్నటువంటి ఐదుగురు ఉపపాండవులకు, ద్రౌపది సోదరులకు, ఇతర సైన్యానికి సంహరించే శక్తి నాకు ఇచ్చాడు ఆ శివుడు. ఇంకా ఏమున్నది మహారాజా, ఆ పాండవులు ఉంటే ఎన్నాళ్ళు ఉంటారు? కొన్నాళ్ళు ఉంటారు. ఇంకా వారికి బిడ్డలు కలుగరు కదా. ఐదుగురు బిడ్డలు కూడా నేను సంహరించేశాను. ఇంకా వారికి వంశం ఏమున్నది? దాదాపుగా నేటికి అపాండవమే కదా అన్నాడు ఈ అశ్వత్థామ మహారాజు కుమారుడు దుర్యోధనుడితో. సరే మిత్రమా అశ్వత్థామ, చాలా మంచి పని చేసి నాకు హాయి చేకూర్చావు. పాండవులు మినహా వారి వంశాంకురములు ఏమీ లేకుండా పోయారు. ఆ ద్రౌపది యొక్క అన్నదమ్ములు కూడా నశించిపోయారు. నాకు సంతోషంగా ఉంది. నేను ఇంకా హాయిగా నాకలోకం చేరుకుంటాను అంటూ ధృతరాష్ట్ర మహారాజా, నీ జ్యేష్ఠ కుమారుడు, నీకు వంశాంకురాలు మిగిలిన వాడే లాస్ట్గా ఉన్నాడు. అతడు ఈనాడు ప్రాణాలు వదిలాడు. ఇంకా నీకు వంద మంది కుమారులు లేరు, ఒకే ఒక్క అల్లుడు అల్లుడు లేడు, మనుమలు లేరు. ఇంకా ఎవరు కూడా నీ వంశాంకురము లేనే లేరు. నీ రెండవ భార్యకు పుట్టినటువంటి యుయుత్సుడు మాత్రమే మిగిలి ఉన్నాడు అని అనగానే ధృతరాష్ట్ర మహారాజు అడుగుతున్నాడు సంజయుడిని, సంజయ, ఈ రధికత్రయము అశ్వత్థామ అలాగనే కృపాచార్యుడు, కృతవర్మ ముగ్గురు కలిసి చేసిన ఘోర అధర్మాలు, పాండవ కుమారుల వధ, పాంచాలుల వధ ఇంకా పాండవులకు తెలియలేదా? శ్రీకృష్ణ పరమాత్మకు కూడా తెలియలేదా? చెప్పు అని అడిగాడు మహారాజు. ఆ జనమేజయ మహారాజు అలా అడగ్గా వైశంపాయన మహర్షి చెప్తున్నాడు, రాజన్, ఆ విషయాన్ని కూడా ధృతరాష్ట్రునికి చెప్తున్నాడు సంజయుడు. పంతొమ్మిదవ రోజు కురుక్షేత్ర యుద్ధానంతరము శ్రీకృష్ణ పరమాత్ముని రథసారథి పరుగు పరుగున వచ్చి శ్రీకృష్ణ పరమాత్మ పాదాలకు నమస్కరించి పాండవులకు ఆయనకు ఈ విధంగా చెప్పాడు. మహాత్మా, నిన్నటి రాత్రి అనగా పద్దెనిమిదవ రాత్రి, పద్దెనిమిదవ కురుక్షేత్ర రాత్రి అర్ధరాత్రి సమయంలో అశ్వత్థామ పెద్ద భూతము వలె వచ్చి మన పాండవ శిబిరాలపై పడ్డాడు. నిద్రిస్తున్నటువంటి మన పాండవ వీరులు ఎవరైతే ఉన్నారో అందరినీ తన ఖడ్గంతో సంహరించాడు. ముందుగా ధృష్టద్యుమ్నుడిని, తదుపరి అతని అన్నదమ్ములు ఉత్తమోజుడు, యుధామన్యుడు, ఆ తరువాత ఐదుగురు బాలులైనటువంటి ద్రౌపదీ పుత్రులు ఉప పాండవులను తన ఖడ్గముతో పడుకున్న వారిని అలాగనే కుత్తుకుల మీద కత్తిపెట్టి సంహరించేశాడు, చంపేశాడు. తదుపరి శిఖండిని, ఇతర మన వీరులను, మన సైన్యాన్ని కూడా ఏదో ఒక పూనకం వచ్చిన వాడి వలె మహాశక్తితో మహా ఖడ్గంతో అందరినీ సంహరించేశాడు. కొందరు మిగిలిపోయి పారిపోగా వారు ఆ యొక్క గుడారాల ముందు భాగంలో కాపలాగా ఉన్నటువంటి కృపాచార్యుని, కృతవర్మను వారు రక్షించమని కాందిశీకుల వలె ప్రార్థించారు. అయినను వారిద్దరు కూడా ఆ వచ్చిన పాండవ వీరులందరినీ కూడా సైన్యాన్ని వారికి అభయం ఈయక, రక్షణ ఈయక వారు కూడా వాళ్ళని కత్తులతో సంహరించి చంపేశారు. ఇలా పాండవ సైన్యము, పాండవ వీరులు అందరూ కూడా రాత్రి మరణించారు మహాప్రభు అంటూ ఏడుస్తూ చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మకు పాండవులు వింటుండగా. ఇలా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క సారథి ఈ విషయాన్ని చెప్పగా ధర్మరాజు మూర్ఛపోయి పడిపోయినాడు. అతడి కళ్ళు పైన నీళ్లు చల్లి లేపారు నకుల సహదేవులు. ఏడుస్తూ ఉన్నాడు ధర్మరాజు. నాకు వంశం ఇలా అయినదా? మా ఐదుగురు ఉపపాండవులు మరణించారా? మా బామ్మరుదులు పాంచాలులు మరణించారా అంటూ ఏడుస్తూ ఉన్నాడు ధర్మరాజు. జై శ్రీమన్నారాయణ.